హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు మా గార్డెన్లో మీకు ఒక మంచి మొక్క చూపిస్తాను రండి. ఏంటా మొక్క అంటారా? ఇదిగోండి విరజాజి. విరజాజి మొక్క కొత్త ఉందండి, అందరి ఇళ్ళల్లో ఉంటుంది అంటారు కదా, కాదండి. ఇదైతే మాత్రం బుష్ వెరైటీ అనమాట. అంటే చెట్టు విరజాజి. ఇదిగోండి పువ్వులు కూడా స్టార్ట్ అయింది. ఈ మొక్క పెట్టి నేనైతే 1 ఇయర్ అయిపోయింది. చిన్న కుండీలో చిన్న మొక్క పెట్టాను, చక్కగా ఈ విధంగా అయితే పెరిగింది. ఈ కుండీలోనే రెండు టెంకీస్, ఒక కనకాంబరము అన్నీ పుట్టేసాయి. ఇవన్నీ కూడాను విత్తనాలు పడి ఇంకా అందానికి బాగుంటాయని నేనైతే వదిలేశాను. ఇదిగోండి విరజాజి పువ్వులు కూడా స్టార్ట్ అయిపోయింది. నాకైతే మాత్రం ఇది విరజాజి చెట్టు వెరైటీ అండి. ఇది చెట్టు వెరైటీ. అంటే తీగ జాతులు పాకించడానికి కొంచెం ఇబ్బంది ఉంటుంది, కొంతమంది ప్లేస్ ఉండదు. అటువంటి వాళ్ళకి బుష్ వెరైటీ టెర్రస్ మీద చక్కగా కుండీలో పెట్టుకుని రోజుకన్నా పువ్వులు వస్తుంటాయండి. దీనిపై పూర్తి వీడియో మీరు చూడాలనుకుంటే మాత్రం మీకు ఇప్పుడు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి, చక్కగాను పెంచండి. అలాగే ఈ ఆకులు కూడా మన హెయిర్ ప్యాక్ అన్నిటికీ కూడా వాడుకోవచ్చు. పూర్తి డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలో ఉంటాయి మీకు. ఓకే అండి, ఈ బుష్ వెరైటీ, ఈ చెట్టు విరజాజి మీకు నచ్చింది అనుకుంటే నచ్చితే ఒక లైక్ చేసేయండి. ఇలాంటి వీడియోలు మరిన్ని మీరు చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.